ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించు, దానికి అంతటికి పైగా చూడండి, తన్ను తానుగా హెచ్చించుకొని హెచ్చించుకొనుచు, చూడండి, తానే దేవుడినని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడనూ మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఈరోజు సంఘములో మోసం చేసే సేవకులే మనం కనిపెట్టలేకపోతే, అంత తెలివి గలవాడు వాడు వచ్చి దేవుని మందిరంలో కూర్చుంటే తెలివి తక్కువ వారైన వాళ్ళు ఎవరైనా కనిపెడతారంటారా? చెప్పాలి. ప్రవక్తలు మోసం చేస్తున్నారు, పాస్టర్లు మోసం చేస్తున్నారు. వాళ్ళు అభిషేకించబడిన వారా, అభిషేకించబడిన వారా? వాక్యాన్ని మనం మార్చే రీతిగా బోధిస్తున్నారా, వాక్యం మనకి నచ్చినట్టుగా చేస్తున్నారా అని చెప్పి వారి సొంత వాక్యాన్ని బోధిస్తున్నారా అని ఈరోజు మనం విశ్వాసులమై ఉండి కనిపెట్టలేకపోతే అవిశ్వాసముతో ఉన్న యూదులు వాడిని ఎలా కనిపెడతారు? అందుకనే వాడు అంటున్నాడు చూడండి అక్కడ, తానే దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుంటాడంట. అర్థమవుతుందా? అంటే యూదులందరూ ఏమైపోయారంటే వాడికి మ్రొక్కడం ప్రారంభిస్తారు. ఉగ్రతలో పడకముందే మనం ఏం చేయాలంటే మనల్ని బాగు చేసే వాక్యం వైపు పరిగెట్టాలి, మనల్ని నడిపిస్తున్న వాక్యం వైపు పరిగెట్టాలి. రాబోతున్న దినాలను దేవుడు మనకి బయలుపరుస్తూ ఎలా మెలకువ కలిగి ఉండమని చెప్తున్నాడో, ఎలా యథార్థత కలిగి ఉండమంటున్నాడో, ఎలా దేవుని విషయాల మీద దృష్టి పెట్టి నీవు ఆకలికి చోటు ఇవ్వకుండా దేవుని వాక్యానికి చోటిస్తావో నీ ఆత్మ విషయమై జీవగ్రంథమందు నీ పేరు లెక్కించబడతావు.